ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం Sri Lakshmi Ganapati స్తోత్రాన్ని, ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఓం నమో విఘ్నరాజాయ సర్వసౌఖ్యప్రదాయినే దుష్టారిష్ట వినాశాయ పరాయ పరమాత్మనే. లంబోదరం మహావీర్యం నాగయజ్ఞోపశోభితం అర్ధచంద్రధరం దేవం విఘ్నవ్యూహ వినాశనం. అనగా విఘ్నాలకు రాజు, అన్ని సంతోషాలను ప్రసాదించేవాడు, దుష్టశక్తులను నివారించేవాడు, అందరికీ పరమాత్మ, పెద్దదైన ఉదరం కలవాడు, మహావీరుడు, సర్పాన్ని యజ్ఞోపవీతంగా ధరించినవాడు, అర్ధచంద్రుణ్ణి ధరించినవాడు, ధర్మానికే దేవుడు, అడ్డంకుల వ్యూహాన్ని నివారించే శ్రీ వినాయకునకు నమస్కరిస్తున్నాను. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం హ్రః హేరంబాయ నమో నమః. స్వసిద్ధిప్రదోసి త్వం సిద్ధిబుద్ధిప్రదో భవ. చింతితార్థప్రదస్త్వం హి సతతం మోదకప్రియా సింధూరారుణవస్త్రైశ్చ పూజితో వరదాయక. అనగా దీనులను ఆదుకొని రక్షించేవాడు, స్వయంగా పరిపూర్ణత కలిగినవాడు, సర్వ సంపదలను జ్ఞానాన్ని ప్రసాదించేవాడు, అన్ని వేళలలో సర్వదుఃఖాలను పోగొట్టేవాడు, మోదకప్రియుడు, ఎర్రని రంగుతో ప్రకాశించే వస్త్రాలను ధరించేవాడు, పూజించినంతలోనే వరాలనొసగే వినాయకునకు నమస్కరిస్తున్నాను. ఇదం గణపతి స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః తస్య దేహం చ గేహం చ స్వయం లక్ష్మీర్న ముంచతి. అనగా ఈ లక్ష్మీ గణపతి స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పఠిస్తారో వారికి లక్ష్మీదేవి స్వయంగా అన్ని కోరికలు నెరవేర్చి సిరి సంపదలను, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఇతి Sri Lakshmi Ganapati stotram సంపూర్ణం.